హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మొన్న శారీ కట్టుకొని బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను కదా. ఇప్పుడు మనకి హ్యాండ్స్ కటింగ్ సింపుల్లో కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి అనేది ప్రతి ఒక్కటి చూపిస్తా. అలానే కట్ చేసుకున్న తర్వాత ఎలా కుట్టుకోవాలనేది కూడా చూపిస్తా, ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇది కూడా ఆల్తీ బ్లౌజ్తోనే మనకి హ్యాండ్స్ అయితే కటింగ్ చేస్తున్నా. ఇది ఆల్రెడీ ఇది ఫుల్ హ్యాండ్సే అనమాట. కస్టమర్ వచ్చేసి ఏమని చెప్పిందంటే, ఈ హ్యాండ్స్ పొడవు ఎంత ఉంటే అంత పెట్టు హ్యాండ్స్ పొడవు అని చెప్పారు. నేనైతే ఈ హ్యాండ్స్ పొడవు ఎంత ఉందో అంతే పెడుతున్నా. చూసారు కదా, ఇక్కడ పైన కొంచెం కుట్ల లేకైతే ఒక పావించంత ఎక్స్ట్రా అయితే పెట్టుకున్నా అనమాట. చూసారు కదా, మెజర్మెంట్ వచ్చేసి ఇది స్ట్రైట్గా మార్క్ వేసాం కదా, అది దాని నుంచి పై వైపుకు ఒక పావించి వేసుకున్నా. హ్యాండ్స్ లూజ్ వచ్చేసి 5.5 అనమాట. చూసారు కదా, ఇలా హ్యాండ్స్ లూజ్ వచ్చేసి 5.5, హ్యాండ్స్ డౌను సారీ హ్యాండ్స్ కరువు వచ్చేసి 6.5, ఓకేనా? ఇలా ఇప్పుడు మనకి రౌండ్ కరువు అయితే తీయాల్సిందే. ఓకే, ఇలా తీసిన తర్వాత హ్యాండ్స్ లూజ్ వచ్చేసి 5.5, మనకి సంక లూజ్ వచ్చేసి 6.5, ఓకేనా? ఇప్పుడు దీన్ని అయితే ఇలా మార్క్ చేసుకుందాం. ఇలా మనకి మెజర్మెంటు మనకి హ్యాండ్స్ లూజు, సంక లూజు, హ్యాండ్స్ లూజ్ అనమాట ఇది, ఓకేనా? దీనికైతే సైడ్ క్లాత్ అయితే పడుతుంది, ఓకేనా? ఇప్పుడు మనకి కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ పెట్టుకుంటున్నాం కాబట్టి మనకి బుట్ట ఎంత హైట్ లేవాలి, ఎంత వెడల్పు కావాలనుకుంటే అది మన చాయిస్. నేనైతే ఇక్కడ పొడవు వచ్చేసి 3 ఇంచులు, వెడల్పు వచ్చేసి 3 ఇంచులు, ఇలా బాక్స్ షేప్ లాగా మార్క్ అయితే వేస్తున్నాను. చూసారు కదా, ఇలా ఇలా బాక్స్ షేప్ వచ్చేలాగా ఇలా మార్క్ అయితే వేసుకోవాలన్నట్టు, ఓకేనా? చాలా ఈజీ అండి, అస్సలు పెద్దగా చెప్పినదే చెప్తారు, చెప్పినదే చెప్తారు, కానీ కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ చాలా ఈజీ, ఓకేనా? ఇలా మనకి రౌండ్ షేప్ ఎలా తీస్తాము అంటే మనకి వెనకాల నెక్కుకు డిజైన్కి రౌండ్ ఎలా తీస్తామో ఇక్కడ కూడా సేమ్ బాక్స్ అలా తీసిన తర్వాత ఇలా రౌండ్ తీయాలి. మనకి హ్యాండ్స్ కింద నుంచి పై వరకు నేను 4 ఇంచులు అయితే తీసుకున్నా, ఓకేనా? ఇక్కడి నుంచి మనము 3 ఇంచులకు వెడల్పు ఎక్కడ తీసుకున్నామో అక్కడికి ఇలా మార్క్ అయితే వేసుకుంటా అన్నట్టు, ఓకేనా? ఇలా మళ్ళీ మీకు మార్క్ అయితే వేసి చూపిస్తున్నా. నేను ఇక్కడ మార్క్ అయితే వేసుకున్నాను కదా 3 ఇంచులకు, అక్కడి నుంచి ఇలా క్రాస్గా ఇలా మార్క్ అయితే తీసుకున్నాం. నేను కింది నుంచి పై వరకు 4 ఇంచులు పొడవు తీసుకొని, ఇటు నుంచి ఇటుకి 5 ఇంచులు పొడవు తీసుకొని హ్యాండ్స్ అయితే ఇలా మార్క్ అయితే చేశాను అనమాట. మనకి ఇంకా పొడవు కావాలనుకుంటే పొడవు పెంచుకోవచ్చు, ఇంకా తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు, అది మన ఇష్టం. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను అనమాట. చూసారా, చాలా ఈజీ అండి, చాలా ఈజీ అంటే చాలా ఈజీ, ఓకేనా?
చాలా బాగుంటుంది. సింపుల్ శారీలేకి ఇలా కొంచెం హైలైట్ కావాలనుకుంటే ఇలా సింపుల్లో హ్యాండ్స్ డిజైన్ పెట్టుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇలా ఈ శారీ వచ్చేసి మా అక్కదనమాట. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం చుట్టూ ఒరిజినల్ క్లాత్ వేస్తే వేసి కుట్టుకున్నాం. దీనికి ఆపోజిట్ క్లాత్తో పైపింగ్ వేసుకుంటున్నా. పైపింగ్ క్లాత్ వచ్చేసి రెండించులు వెడల్పుతో క్లాత్ అయితే తీసుకున్నా. పొడవు అన్నది మనకి హ్యాండ్స్ ఎంత పొడవు ఉంటుందో అంత. ఓకేనా? నేను క్లాత్ అన్నది 2 ఇంచులు వెడల్పు తీసుకున్నా. అది కూడా క్రాస్ అనేది తీసుకోవాలన్నమాట. మీకు క్రాస్ తీసుకోవడం తెలుసు కాబట్టి నేను వీడియోలో అయితే చూపించట్లేదు అనమాట ఇక్కడ. ఓకేనా? నేనైతే థ్రెడ్ పైపింగ్ వేయట్లేదండి, మామూలు క్లాత్తోనే పైపింగ్ అయితే వేస్తున్నా. డబల్ అయితే వేసాను కదా, మనకి థ్రెడ్ పైపింగ్ ఎలా వస్తుందో సేమ్ అలానే వస్తుంది. ఎందుకంటే 2 మడతల్లో వస్తుంది కదా క్లాత్, అందుకు కాబట్టి మనకి థ్రెడ్ పైపింగ్ వేసారా అన్నట్లే ఉంటుందన్నమాట. అంత నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. చూసారు కదా, ఇలా మనకి థ్రెడ్ పైపింగ్ ఎంత బాగా వస్తుందో సేమ్ అంత బాగే వస్తుంది. మెయిన్ వచ్చేసి క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట క్లాత్. ఓకేనా? స్ట్రైట్గా అయినా కట్ చేసుకోవాలనుకుంటే మనకి ఇంత నీట్ ఫినిషింగ్ రాదనమాట. అదే థ్రెడ్ పైపింగ్ అయితే స్ట్రైట్గా కట్ చేసుకున్నా వస్తుంది. ఇలా మనకి ఒరిజినల్ క్లాత్తోనే థ్రెడ్ పైపింగ్ లేకుండా ఇలా పైపింగ్ వేయాలంటే మనకి క్రాస్గానే కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? చూసారు కదా, ఇలా చూసారు కదా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చింది చూడండి. ఇప్పుడు మనకి హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, డబల్ కుట్టు అయినా వేసుకోవచ్చు. నేనైతే డబల్ కుట్టే వేస్తున్నాను. ఓకేనా? ఇలా డబల్ కుట్టే వేసానండి. హెమ్మింగ్ అన్నది అది మన చాయిస్ అనమాట. నేనైతే డబల్ కుట్టే వేస్తున్నా. చూసారా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో, మనకి థ్రెడ్ పైపింగ్ ఎలా వచ్చిందో సేమ్ అలానే వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కూడా మనమైతే ఇదే పైపింగ్ అనేది వేస్తున్నాము. ఓకేనా? ఇక్కడ కూడా మనకు ఒక పావించంత క్లాత్ అనేది కంపల్సరిగా ఇటువైపు, అంటే క్లాత్ మలుస్తాం చూడండి, అటువైపు అయితే కంపల్సరిగా పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే మనకు అదే వేస్ట్ క్లాత్ అంతా ఈ ఒరిజినల్ పైపింగ్ వేస్తున్నాం చూడండి, ఆ క్లాత్ మధ్యలోకి వచ్చిందంటే మనకి పైపింగ్ అన్నది ఆ వేస్ట్ క్లాత్ అంతా పైపింగ్ మధ్యలో పడిన తర్వాత పైపింగ్ అన్నది గుండ్రంగా నీట్గా వస్తుంది అనమాట. ఓకేనా? ఇలా చూసారు కదా ఎంత నీట్ ఫినిషింగ్ వస్తుందో, చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. మనకి పైపింగ్ థ్రెడ్ లేనప్పుడు ఇలా అయినా వేసుకోవచ్చు, బ్లౌజులకైనా ఏ దానికైనా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర థ్రెడ్ అయితే ఉంది, కానీ నేను థ్రెడ్ అయితే వేయట్లేదు అనమాట. ఎందుకంటే నేను డబల్ వేస్తున్నాను కాబట్టి పైపింగ్ క్లాత్ మనకి థ్రెడ్ వేసినట్లే వస్తుందన్నమాట. ఓకేనా? చూసారు కదా, ఇలా ఇప్పుడు చూడండి, ఈ ఎగస్ట్రా క్లాత్ అంతా ఈ ఒరిజినల్ క్లాత్లోకి ఇలా మలిచేయాలన్నమాట. అప్పుడే మనకి థ్రెడ్ పైపింగ్ వేస్తే గుండ్రంగా ఎలా వస్తుందో సేమ్ అలానే వస్తుంది. ఇలా మనకి చేతి వాళ్ళ బట్టి క్లాత్ అన్నది లోపలికి మలిచేసుకోవాలన్నమాట. ఎగస్ట్రా క్లాత్ అన్నది లోపలికి మడిచేసుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ వస్తుందన్నమాట. ఓకేనా? ఇలా ఈ మూల కూడా కొంచెం కట్ చేసుకోండి, నీట్గా తిరుగుతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఇది పాత హ్యాండ్స్ కటింగే కావచ్చు, కానీ కొంత జనానికి అర్థమవుతుంది, కొంత జనానికి అర్థం కాదు. ఓకేనా? అందుకు కాబట్టి ఇది ఎట్లనో ఇదే హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాను కాబట్టి ఎట్లనో ఈ బ్లౌజ్కు నేను బ్లౌజ్ కటింగ్ చేశాను కాబట్టి అలానే కృష్ణ ముకుంద హ్యాండ్స్ కటింగ్ కూడా చూపించి ఎలా కుట్టాలో చూపించాలని వీడియో కూడా తీసాను అనమాట. మన వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురేం అడిగారు నెలకు ముందు. నేను హ్యాండ్స్ కటింగ్ వచ్చినప్పుడు తీస్తానని చెప్పాను. మొన్న పండగ సీజన్లో వచ్చాయి కానీ వీడియో తీసే టైం లేక ఇప్పుడైతే తీస్తున్నాను అనమాట. గ్రీన్ కలర్కి ఎల్లో కలర్కి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఇక్కడ కూడా డబల్ కుట్టే వేస్తున్నా. ఓకేనా? చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మీకు ఏ వీడియో మీకు క్లారిటీగా అర్థం కావాలి అంటే మన ఛానల్ ఫాలో అవ్వండి. మీకు బ్లౌజ్ కటింగ్ కానీ డ్రెస్ కటింగ్ కానీ ఏదైనా కామెంట్ చేసి నాకు కామెంట్ రూపంలో మీ ఒపీనియన్ ఏంటనేది తెలపండి. నేను ఖచ్చితంగా వీడియోలు అనేది పెట్టేదానికి ట్రై చేస్తానన్నమాట. ఎంత నాకు పని ఉన్నా నేనైతే వీడియోలు అయితే ఎక్కడ ఆపను అనమాట. ఓకేనా? మనము మనకి కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్నప్పుడు మనకు ఆపోజిట్ క్లాత్ నేనైతే ఇలా చుట్టూ కుట్టేసుకున్న తర్వాత ఇలా మధ్యలో పెట్టి మనకు ఇలా కుట్టు అయితే వేయాలన్నమాట. ఇలా చూసారు కదా, ఇలా మనకి థ్రెడ్ పైపింగ్ వేసాం కాబట్టి మనకి గ్రీన్ కలరు అన్నీ మిక్సింగ్ వచ్చాయి కాబట్టి నేను పైన మధ్యలో డిజైన్ అన్నది గ్రీన్ కలర్ క్లాత్ అయితే వేసాను. చూసారా, చాలా బాగా వచ్చింది. చాలా ఈజీ అంటే ఏం పెద్ద ప్రాసెస్ అయితే ఏముండదు. కొంత జనం చేసేదైతే పని అంతా ఒకటే, చేసినది చూపించినదే చూపిస్తారనమాట. ఇక్కడ నేను ఇటువైపు 4 కుచ్చులు ఇటువైపు 4 కుచ్చులు వచ్చేలాగా కుచ్చులు అయితే పెడుతున్నా. చూసారు కదా, మధ్యలో నేను గుర్తు అయితే పెట్టుకున్నా, ఆ గుర్తు దగ్గరికి 4 కుచ్చులు రావాలి. ఇప్పుడు పాదం ఇటువైపు నుంచి వచ్చాయి కదా, ఇప్పుడు పాదం ఎదురుగు మనం ఇలా మలుచుకోవాలన్నమాట. అప్పుడు పాదం ఇటువైపు వస్తే ఇప్పుడు పాదంకి ఎదురు మలుచుకోవాలన్నమాట. అప్పుడే మనకి పఫ్ అన్నది బుట్ట అన్నది చూసేదానికి చాలా బాగా వస్తుంది. ఓకేనా? ఇలా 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 మలుచుకోవాలి.
ఇలా ఒక పావించంత పావించంత మలుచుకోవాలి. ఓకేనా? నేను ఇటువైపు 4 కుచ్చులు, అటువైపు 4 కుచ్చులు పెట్టానమాట. చాలా బాగా వచ్చిందండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ కూడా వేసుకొని చూపించాను. ఇదైతే మా అక్కదనమాట, మా అక్క కాబట్టి నేను వేసుకొని చూపించాను అనమాట. చూసారు కదా ఎంత నీట్గా వచ్చి చూడండి. ఇలా ఎదురెదురుగా ఇటువైపు కుచ్చులు వచ్చేటప్పుడు ఇటువైపు పెట్టుకోవాలి, ఇటువైపు వచ్చేటప్పుడు ఇటువైపు పెట్టుకోవాలి. ఎంత బాగా వచ్చాయి చూడండి. కొత్త వారికైనా ఈజీగా అర్థమయ్యే పద్ధతిలో చెప్పాను అనుకుంటున్నా. మీకు కూడా క్లియర్గా అర్థమైంటే నాకు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? చూసారా ఎంత బాగా వచ్చిందో. నాకైతే భలే ఇష్టం అండి ఈ హ్యాండ్స్. మీకు కూడా ఇష్టమా? అయితే లైక్ చేయండి. బాయ్.